హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి అదిరిపోయే గుడ్ న్యూస్ జనవరి 1 నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే అందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక 2025లో UPI లావాదేవీలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. కొత్త ఆర్బీఐ ద్రవ్య విధానం 2025 జనవరి నుంచి అమల్లోకి రానుంది. UPI సేవను ఉపయోగించే పబ్లిక్ నియమాలను తెలుసుకోవడం అత్యవసరమనే చెప్పాలి. UPI లావాదేవీలకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు జారీ చేసిన కొత్త నియమాలు, వాటి ద్వారా జరిగే మార్పులను వివరంగా చూద్దాం. ఇక UPI చెల్లింపుల్లో రాబోయే మార్పులు ఒకసారి చూసినట్లయితే, భారతీయ రిజర్వ్ బ్యాంకు ప్రకటించిన కొత్త నిబంధనలు డిజిటల్ మనీ లావాదేవీలపై ప్రత్యక్ష ప్రభావం మార్పును చూపుతాయి. ముందుగా UPI లావాదేవీ పరిమితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అంటే జనవరి 1 నుండి UPI అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, అలాగనే Paytm చెల్లింపు లావాదేవీల్లో పరిమితిని పెంచారు.
గతంలో UPI చెల్లింపు పరిమితిని కేవలం 5,000 కాగా ఇప్పుడు దానిని 10,000కి పెంచారు.
ఇక రిజర్వ్ బ్యాంకు ఈ కొత్త నిబంధనను ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీసు ప్రొవైడర్లు ఈ నిబంధనలను పాటించడానికి, వినియోగదారులకు సేవలను అందించడానికి సమయం ఇచ్చారు. ఈ వ్యవధి డిసెంబర్ 31తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో జనవరి 1 నుంచి ఈ కొత్త నిబంధనలు అమలు చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ నిర్ణయించింది. అలాగే జనవరి 1 నుండి కొత్త UPI చెల్లింపులు చెల్లింపు లావాదేవీ పరిమితిని అనుసరించాలని బ్యాంకులకు సూచించింది. ఇక జనవరి 1 నుండి UPI డబ్బు లావాదేవీ పరిమితులు మాత్రమే కాకుండా కొన్ని కొత్త నిబంధనలు కూడా అమల్లోకి వస్తాయి. ఇక దీని ప్రకారం UPI అంటే ఫోన్ పే, గూగుల్ పే ద్వారా చేసే లావాదేవీలకు ఎటువంటి సేవా రుసుమును విధించరు. అంతేకాకుండా ఇంటర్నెట్ సర్వీసు లేకుండా రెమిటెన్స్ సర్వీస్ కూడా ఉంటుంది. అంటే ఫీచర్ ఫోన్ల ద్వారా IVR అంటే ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ నెంబర్ను ఉపయోగించి డబ్బు లావాదేవీలు చేయవచ్చు. సో మీ ఫోన్కు ఇంటర్నెట్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా జనవరి 1 నుంచి మరో కొత్త నిబంధన అమల్లోకి రానుంది. పాన్ కార్డుతో ఆధార్ కార్డును లింక్ చేయటం తప్పనిసరి. పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింకు చేయకపోతే పాన్ కార్డు డిజేబుల్ అవుతుంది. ఒకవేళ పాన్ కార్డు డిజేబుల్ అయితే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఎలాంటి చెల్లింపులను నిర్వహించడం సాధ్యం కాదు.
సో ఈ రెండు అంశాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.